Hello hi friends, welcome back to Sai Surya cooking channel. Today recipe వచ్చేసి మనం పూరి చేసుకుందాం అండి. దానికోసం అయితే నేను ఒక బౌల్ పిండి తీసుకున్నాను. అంటే గోధుమ పిండి అంటే ఎప్పుడు మనం పూరి పిండి మైదా పిండి కాకుండా కొంచెం హెల్త్కి కూడా చాలా మంచిది కదా. సో అందుకని గోధుమ పిండితో చేయాలనుకుంటున్నానండి పూరీలు. గోధుమ పిండితో కూడా చాలా బాగుంటాయండి. ముందుగా అయితే మనం కొద్దిగా దీంట్లోకి సాల్ట్ వేసుకుని కొంచెం నీళ్ళు పోసుకొని మనం పూరి పిండిలాగా కొద్దిగా ఆయిల్ ఇవన్నీ వేసుకొని కలుపుకోవాలండి. కొద్ది కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకొని కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకొని మనం పూరి పిండిలాగా కలుపుకోవాలండి. కొంచెం అదే చపాతీ పిండిలాగే కలుపుకోవాలి. ఇందులోనే కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుందాం అండి. ఒక 1 స్పూన్ అంతా ఇలా ఆయిల్ వేసుకుందాం అండి. ఓకేనండి, ఇలా కలుపుకున్నాం కదా. కలుపుకున్న తర్వాత కాసేపు పక్కన పెట్టుకుందాం అండి. ఒక 10 నిమిషాలు అలా పక్కన పెట్టుకుంటే సరిపోద్ది. ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. ఓకేనండి, మనం ఈ పూరి పిండి కలుపుకున్నాం కదా, దీన్ని పక్కన పెట్టుకున్నాం కదండి. ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకొని ఈలోగా కర్రీ ప్రిపేర్ చేసుకుందాం అండి. ఓకేనండి, ముందుగా స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకుందాం అండి. కర్రీకి సరిపడంత, పూరి కూరకు సరిపడినంత ఆయిల్ వేసుకుందాం. ఓకేనండి, ఆయిల్ హీట్ ఎక్కింది కదా, మనం పోపు దినుసులు వేసుకుందాం అండి. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, కొద్దిగా కొంచెం పావు స్పూన్ అంత మెంతులు, అలాగే కొద్దిగా కరివేపాకు. వేగుతున్నాయి కదండి, ఒక 4 పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ఓకేనండి, వేస్తున్నాయి కదా, ఇప్పుడు మనం ఉల్లిపాయలు వేసుకుందాం అండి. ఓకేనండి, ఉల్లిపాయలు వేగాయి కదా, మనం కూరగాయలు వేసుకుందాం అండి. బెండకాయలు, బంగాళదుంపలు.
పూరీ కర్రీకి ఏ వెజిటబుల్స్ అయినా యాడ్ చేసుకోవచ్చండి, మన ఇష్టమే అది. ఏది యాడ్ చేసుకున్నా టేస్ట్ మాత్రం చాలా పర్ఫెక్ట్గా బాగుంటుంది పూరీ కర్రీకి. సో దీన్ని కూడా కాసేపు వేసుకుందాం అండి. వేగిన తర్వాత అప్పుడు మనం ఓకేనండి, వేగే వరకు ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకుందాం అండి. ఓకేనండి, ఒక 5 నిమిషాలు అయింది కదా, తీసి ఒకసారి కలుపుకుందాం అండి. ఇప్పుడు మనం టమాటో వేసుకుందాం అండి. ఒక పెద్ద టమాటా ఒకటి కట్ చేసుకొని ఒకసారి కలుపుకున్నాక కొద్దిగా పసుపు వేసుకుందాం అండి. రుచికి సరిపడినంత సాల్ట్. బాగా కలిపి ఇంకొక 2 నిమిషాల పాటు మూత పెట్టుకుందాం అండి. ఓకేనండి, అది వేగేలోగా మనం పిండిని కలుపుకుందాం అండి. బాగా ఎక్కడ ఉండలు లేకుండా బాగా స్మూత్గా పిండి అంతా కూడా బాగా పలచగా కొంచెం నీళ్ళు ఎక్కువ పోసుకొని కలుపుకుంటే సరిపోద్దండి. ఓకేనండి, ఉడికింది కదా. కలుపుకున్నాక కొద్దిగా వాటర్ పోసుకుందాం అండి. సరిపడినంత నీళ్ళు పోసుకుంటే, అంటే ముక్కలో వేసుకుంటాం కదండి, సో కొంచెం నీళ్ళు ఎక్కువ పోస్తే పూరి కర్రీ అందరికీ కూడా బాగా సరిపోతుంది. ఓకేనండి, నీళ్ళు పోసుకున్నాం కదా, మనం నీళ్ళు మరిగే వరకు కాసేపు ఆగుదామండి. అప్పుడు శనగపిండి వేసుకుందాం. చెప్పాను కదండి, ఈ వెజిటబుల్సే కాదు ఏవైనా యాడ్ చేసుకోవచ్చు, పూరీ కర్రీకి చాలా బాగుంటుంది. ఓకేనండి, మరుగుతుంది కదా, ఇప్పుడు మనం ముందుగా కలుపుకునే శనగపిండి వేసుకుందాం అండి. కలుపుకున్నాక ఇంకొక 5 నిమిషాల పాటు ఉంచుకుంటే మనకి రెడీ అయిపోద్దండి, బాగా ఉడుకుతుంది. సో 5 మినిట్స్ అయితే సరిపోద్దండి.
ఓకేనండి, ఉడికిపోయిందండి. మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమేనండి. ఇప్పుడు మనం నెక్స్ట్ పూరి ప్రిపేర్ చేసుకుందాం. ఓకేనండి, పూరి కర్రీ రెడీ అయిపోయింది కదా. మనం కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుంటే అంతే, రెడీ అయిపోయినట్టేనండి. ఓకేనండి, పూరి ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకుందాం అండి. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి ఆలోగా హీట్ ఎక్కుతుంది కదా, సో అప్పటికి పూరీలు మనం రెడీ చేసి పెట్టుకుందాం. ఓకేనండి, ఇలా నానబెట్టుకున్నాం కదా, ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకున్నాం కదా. సో చిన్న చిన్న బాల్స్లా చేసుకొని ఇప్పుడు మనం పూరీని అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఓకేనండి, పూరీలన్నీ కూడా మనం ఇలాగే కొద్ది కొద్ది కొద్దిగా చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవడమేనండి. ఓకేనండి, ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఇప్పుడు మనం పూరీలు వేసుకుందాం అండి. చెప్పాను కదండి, పూరీ పిండే తర్వాత మైదా పిండితో కాకుండా గోధుమ పిండితో కూడా పూరీలు చేసుకుంటే కొంచెం ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా. సో బాగా రావని అనుకుంటారండి, కానీ బాగానే వస్తాయి చేసుకుంటే.
ఓకేనండి, మిగతా పూరీలన్నీ కూడా ఇలాగే చేసుకుందాం అండి. ఓకేనండి, మైదా పిండి తర్వాత పూరి పిండే కాకుండా గోధుమ పిండితో కూడా చాలా బాగుంటాయండి. చాలా క్రిస్పీగా మెత్తగా కూడా వస్తాయి పూరీలు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మన పూరీలు పూరి కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. చూసారా, గోధుమ పిండితో కూడా చాలా స్మూత్గా అంటే చాలా బాగా చూసారా ఎలా పొంగాయో. సో మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే కనుక ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.